Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇక్కడ తెలుగులో ఉన్నటువంటి రెండు చిన్న ఫ్యాక్ట్స్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా హెడ్డింగ్ అలాగా అంటే is it అనాలి. అలాగా అంటే is it అని అనాలి. అలాగే పరీక్షలు యూజర్ ఐడి లాంటివి ఎవరికైనా చెప్పొచ్చు. ఫలితాలు పాస్వర్డ్స్ లాంటివి అందరికీ చెప్పలేం. చూడండి, ఇక్కడ పరీక్షలు అనేది సబ్జెక్ట్ కాబట్టి ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. Exams are like user I Ds అంటే పరీక్షలు యూజర్ ఐడి లాంటివి. ఎగ్జామ్స్ అంటే పరీక్షలు, ఆర్ అనేది ఇక్కడ వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. లైక్ అంటే వలే, యూజర్ ఐడీస్ యూజర్ ఐడి లాంటివి, పరీక్షలు యూజర్ ఐడి లాంటివి ఎవరికైనా చెప్పొచ్చు. ఇక్కడ ఎవరికైనా చెప్పొచ్చు అనేది మనం ప్యాసివైజ్లో చెప్పాలి. మనం ఎవరికి చెప్తున్నామో తెలియదు కాబట్టి ఎవరికైనా చెప్పొచ్చు. కాబట్టి ఎనీబడి can be informed అనొచ్చు, లేదా ఎనీబడి can know them అని కూడా చెప్పొచ్చు. చూడండి, ఎనీబడి అంటే ఎవరైనా, can be informed అంటే ఎవరికైనా చెప్పొచ్చు. ఇది ప్యాసివైజ్లో ఉంది కాబట్టి మనము ఎవరికి చెప్పొచ్చో పర్టికులర్గా చెప్పట్లేదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పాలి. ఎనీబడి can be informed లేదా ఎనీబడి can know them అంటే ఎవరైనా తెలుసుకోగలరు లేదా తెలుసుకోవచ్చు. యూజర్ ఐడీస్ తెలుసుకోవడానికి పెద్ద సమస్య ఏమీ లేదు. ఫలితాలు పాస్వర్డ్స్ లాంటివి అందరికీ చెప్పలేం. చూడండి, results are like passwords, not everyone can know them. చూడండి, రిజల్ట్స్ అంటే ఫలితాలు, ఆర్ అనేది ఇక్కడ వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. లైక్ పాస్వర్డ్స్ అంటే పాస్వర్డ్ లాంటివి, not everyone can know them. ఇక్కడ నాట్ ఉంది కాబట్టి మనం కాదు అని చెప్పుకోవచ్చు. ఎవ్రీ వన్, ఎవ్రీ వన్ అంటే ప్రతి ఒక్కరూ, can know them అంటే అంటే అందరూ తెలుసుకోలేరు అనే అర్థం వస్తుంది. లేదా not everyone can be informed అని కూడా చెప్పొచ్చు ప్యాసివైజ్లో. ఇంతకుముందు చెప్పుకున్నాం, anybody can be informed, not anybody can be informed అని కూడా చెప్పొచ్చు. రెండు రకాలుగా కూడా చెప్పొచ్చు. పరీక్షలు యూజర్ ఐడి లాంటివి ఎవరికైనా చెప్పొచ్చు. ఫలితాలు పాస్వర్డ్ లాంటివి అందరికీ చెప్పలేం. Exams are like user I Ds, anybody can be informed or anybody can know them. Results are like passwords, not everyone can know them or everyone can be informed అని కూడా రాసుకోవచ్చు. కానీ అదేంటో బంధువులు హ్యాకర్స్ లాంటి వాళ్ళు ఎలాగైనా తెలుసుకుంటారు. But relatives are like hackers, they will find out anyway.
చూడండి, బట్ కానీ, రిలేటివ్స్ అంటే బంధువులు, ఆర్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. లైక్ హ్యాకర్స్, బంధువులు అనేవాళ్ళు హ్యాకర్స్ లాంటి వాళ్ళు. They will find out anyway అంటే they will find అంటే కనుగొంటారు లేదా తెలుసుకుంటారు అని కూడా చెప్పొచ్చు. They they will get to know అని కూడా అనొచ్చు. They will get to know లేదా they will find out anyway, ఎలాగైనా తెలుసుకుంటారు. చూడండి, అలాగా, is it. పరీక్షలు యూజర్ ఐడి లాంటివి ఎవరికైనా చెప్పొచ్చు. ఫలితాలు పాస్వర్డ్ లాంటివి అందరికీ చెప్పలేము. కానీ అదేంటో బంధువులు, హ్యాకర్స్ లాంటి వాళ్ళు ఎలాగైనా తెలుసుకుంటారు. Exams are like user I Ds, anybody can be informed or anybody can know them. Results are like passwords, not everyone can know them or everyone cannot be informed. But relatives are like hackers, they will find out anyway or they will get to know anyway అని కూడా చెప్పొచ్చు. అలాగే ఇంకొక మంచి మాట చెప్పుకుందాం. మంచి మాట అంటే గుడ్ వర్డ్. గుడ్ వర్డ్ అంటే మంచి మాట. ఆలోచనలు మారవచ్చు కానీ ఆశయాలు కాదు. చూడండి, ideas may change but ambitions do not. Ideas అంటే ఆలోచనలు, మే చేంజ్ అంటే మారవచ్చు, ఛాన్సెస్ ఉంది. ఇక్కడ మే వస్తే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఛాన్సెస్ ఉంది. లేదా ఐడియాస్ can change అంటే ఆలోచనలు మారగలవు. ఐడియాస్ should change అంటే ఆలోచనలు మారాలి. ఐడియాస్ మస్ట్ చేంజ్ అంటే ఆలోచనలు తప్పకుండా మారాలి. ఇలా మోడల్ వర్బ్స్ వాడుకుని కూడా మనం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఐడియాస్ మే చేంజ్, ఆలోచనలు మారవచ్చు, బట్ కానీ అంబిషన్స్ ఆశయాలు, do not మారవు. ఇక్కడ మళ్ళీ మనం do not change అని రాయనవసరం లేదు, do not అంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ చెప్పాం ఐడియాస్ మే చేంజ్, ఆశయాలు మారవచ్చు, బట్ అంబిషన్స్ do not అంటే ఆశయాలు, బట్ అంబిషన్స్ do not అంటే ఆశయాలు కాదు, do not. Ambitions cannot అంటే ఆశయాలు మారలేవు. అంబిషన్స్ should not అని రాస్తే ఆశయాలు మారకూడదు అని వస్తుంది. కానీ ఇక్కడ అంబిషన్స్ do not అంటే ఆశయాలు కాదు లేదా ఆశయాలు మారవు. ఆకులు రాలవచ్చు కానీ మూలం నశించకూడదు. అంటే అంటే the leaves may fall but the root should not die. చూడండి, the leaves అంటే ఆకులు, మే ఫాల్ అంటే రాలవచ్చు. ఇంతకుముందే చెప్పుకున్నాం మే అంటే fifty percent chances. The leaves might fall అంటే అక్కడ కూడా ఆకులు రాలవచ్చు, కానీ మైట్ అని వాడినప్పుడు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉంటుంది. మే అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. The leaves will fall అంటే ఆకులు రాలుతాయి అని చెప్పొచ్చు. ఇలా మీరు వేరియేషన్ తెలుసుకుంటూ ఉండాలి. బట్ కానీ the roots అంటే మూలం. Should not die అంటే నశించకూడదు, మూలం నశించకూడదు. చూడండి, ఇలాంటివి తెలుసుకుంటూ ఉండాలి. Should not అంటే కూడదు, the root should not die, మూలం నశించకూడదు. ఇలా చిన్న చిన్న పేరాలు తీసుకొని లేదా చిన్న చిన్న ఆర్టికల్స్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.